Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. మీరు ఏదైనా మామూలుగా యూట్యూబ్లో మామూలుగా నా వీడియోస్ కనుక చూడాలనుకుంటే గిన భువి చౌదరి ఆర్ నా మొబైల్ నెంబరు are నా hayaangardens అని మా అబ్బాయి పేరుతో సెర్చ్ చేసినా కూడా మీకు వస్తుంది. మెయిన్ నా మోటో ఏంటంటే దానిమ్మ, చీనా చెట్లు, తర్వాత బత్తాయి, చీనా కానీ బత్తాయి కానీ, గ్రౌండ్ నట్, తర్వాత చిల్లీ మీద నేను వీడియోస్ ఎక్కువ చేస్తుంటాను. మిగతా పంటల మీద కూడా నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నాను. సో ఆ వీడియోస్ కూడా నేను తొందరలో చేయడానికి నాకు పాసిబిలిటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేను ఈరోజు మామూలుగా ఈ వీడియోలో డిస్కస్ చేసుకున్న అన్న దాని గురించి ఏంటంటే వాలాగ్రో ప్రోడక్ట్. ఈ వాలాగ్రో అనేది సింజెంటా వాళ్ళు టేక్ ఓవర్ చేస్తారు. ఇప్పుడు దీన్ని సింజెంటా బయోలాజికల్స్ అంటారు. సో దీంట్లో ఏంటంటే ఇంకో one of the product Actiwave. ఇదేంటంటే న్యూట్రిషన్ అప్టేక్ అనమాట. దీంట్లో కూడా సెగ్రిగేషన్స్ ఉంటాయి. ఇది ఒక బయోస్టిమ్యులెంట్. ఈ బయోస్టిమ్యులెంట్ ఏంటంటే యాక్టివ్ వేవ్ అని. సో ఇదేంటంటే న్యూట్రిషన్ అప్టేక్ పెంచుతుంది అనమాట. దీంట్లో ఏంటంటే ఫీచర్స్ ఏమేమి ఉంటాయంటే ఇది మామూలు ప్యూర్ ఏ ప్రోడక్ట్ అయినా కూడా వాలాగ్రో వాళ్ళది సీవీడ్ అమినో బేస్డ్ ప్యూర్. మామూలుగా వీళ్ళు ఎక్కడి నుంచి మైనింగ్ చేస్తారంటే నార్వేలో మైనింగ్ చేసి ఇటలీలో దీన్ని మామూలు ప్యూరిఫై చేస్తారు. అది దాని క్వాంటిటీని బట్టి మామూలు వాళ్ళు తయారు చేసుకోవడానికి హైదరాబాద్లో వాళ్ళ మామూలు ప్రొడక్షన్లో చేస్తారు. సో అది మెయిన్ ఏంటంటే దీంట్లో యాక్టివ్లో ఏం మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయంటే సీవీడ్, హ్యూమిక్ సీవీడ్ మామూలుగా ప్రో ప్రోటోహైడ్రోసైడ్స్, amino acids with biochemicals. Biochemicals ఏంటి వాడతారంటే ఆల్గినిక్ యాసిడ్, క్యాడరిన్, ఇంకోటి బెటానైన్స్, ఇవన్నీ మూడు కలిపి వాడతారన్నమాట. ఇవేంటంటే మామూలు న్యూట్రిషన్ అప్టేక్ పెంచడానికి బాగా యూజ్ అవుతాయి ఈ మాలిక్యూల్స్. నేను అది కూడా మామూలు మీకు మామూలుగా వాల్యూస్ తెలుసుకోవడానికి మెయిన్ ఇది ఏంటంటే ఏదన్నా కూడా భూమిలో ఉన్న న్యూట్రియన్స్ మనం ఇది ఏ ప్రోడక్ట్ కిందకి వస్తుంది. ఇది ఏంటంటే న్యూట్రిషన్ కంప్లీట్గా ఇది న్యూట్రిషన్ అప్టేక్ అనమాట. మనం ఏదైతే భూమిలో ఉండి మన చెట్టు అయితే తీసుకోలేకున్న కండిషన్స్లో ఉంటాయో సో ఆ కండిషన్స్ అనేది మామూలుగా ప్యారలైజ్ చేసి సో మామూలు న్యూట్రిషన్ అప్టేక్ అనేది పెంచుతామన్నమాట. న్యూట్రిషన్ అంటే ఏవైనా కావచ్చు, ఎన్పీకే ఫర్టిలైజర్స్ కావచ్చు, లేకపోతే మైక్రోన్యూట్రియంట్స్ కావచ్చు, లేకపోతే సిలికాన్ కానీ ఏదైనా కూడా చెట్టుకి ఏవైతే న్యూట్రియన్స్ అవసరం ఉంటాయో అవన్నీ కూడా అప్టేక్ చేయడానికి ఇది మనకు బాగా యూజ్ అవుతుంది. దీంట్లో సీవీడ్ అనే కంటెంట్ ఎంత ఉంటుంది అంటే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంటుంది seaweed extract. Amino amino acids తర్వాత ప్రోటోహైడ్రోలేట్స్ ఎంత ఉంటుంది అంటే ఎయిటీన్ పర్సెంట్. బయోకెమికల్స్ ఇందాక మనం డిస్కస్ చేసాం కదా, ఆల్గినిక్ యాసిడ్, క్యాడర్లిన్, బెటానైన్స్, ఇవి మనకు సెవెంటీన్ పర్సెంట్ ఉంటాయి అన్నమాట. మామూలు ఇంకా అన్ని కలిపి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దీన్ని ఇదేంటంటే పర్ ఎకరు ఒక లీటర్ చొప్పున మనము వాడుకోవచ్చు అనమాట దీన్ని. దీన్ని మామూలుగా ఎప్పుడంటే ఫ్లవరింగ్ ఇనిషియేషన్ టైంలో కానీ, తర్వాత కాయలు మంచి సైజు అంటే మామూలు మెచ్యూరేషన్ స్టేజ్లో ముందు వాడినా కూడా మనకి యూజ్ అవుతుంది ఇది బాగా. మెయిన్ ఇది ఏంటంటే అబ్జర్ప్షన్ ఆఫ్ న్యూట్రియన్స్ అంటే మామూలు ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. మన భూమిలో ఉన్న మూలకాలు మూలకాలు తెలుగులో చెప్పాలంటే న్యూట్రియన్స్ కానీ మూలకాలు, సూక్ష్మ పోషకాలు, తర్వాత మేజర్ ఫర్టిలై ఫర్టిగేషన్స్ ఉన్న ఎంపికలను కూడా ఇది అప్టేక్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. మెయిన్ వీళ్ళ ఇంకో విషయం చెప్పాలంటే మెయిన్ వీళ్ళంతా సీవీడ్ బేస్డ్ ప్రోడక్ట్స్, అది కూడా ప్యూర్ నార్వేలో మైనింగ్ చేస్తుంటారు వీళ్ళు. నార్వేలో మైనింగ్ చేసి ఆ ప్రోడక్ట్ని మామూలుగా ఇటలీలో ప్యూరిఫికేషన్ చేసి మన ఇండియాకి వస్తుంది. ఇండియాలో ఏంటంటే ఇది బాగా ఇప్పుడు త్రీ ఇయర్స్ ఇంతకుముందు మనకు ఉండేటివి ఏరీస్ కానీ మామూలు కొన్ని న్యూట్రియన్స్ బేస్డ్ కంపెనీస్, అవి బాగా టాప్ ఉండేవి అన్నమాట. వీళ్ళు Valaagro వల్ల వచ్చాక Valaagro is the top number, ఇండియాలో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. సో దానికోసమే నేను ఇంత మామూలుగా దీన్ని, సో చాలా మంచి ప్రోడక్ట్ ఇది. మామూలుగా మనకు ఫోర్టీన్ హండ్రెడ్ మామూలు మాక్సిమం సెల్లింగ్ ప్రైస్ అయితే ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, కానీ థర్టీన్ హండ్రెడ్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ మార్కెట్లో దొరుకుతుంది. మన దగ్గర కూడా ఉంది ఇది. సో మా ఈ అవసరాన్ని బట్టి మీరు వాడుకుంటే ఏదైనా కూడా ఈ వీళ్ళ ప్రోడక్ట్ కాకుండా సస్టైనబుల్ ఫార్మింగ్ చేయడానికి కూడా మనము, నా ఉద్దేశం అదే మెయిన్ సస్టైనబుల్ ఫార్మింగ్. సో దాంట్లో కూడా దీన్ని దీన్ని రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే సో తగిన స్ట్రెస్లోకి వెళ్తుంది. స్ట్రెస్లోకి వెళ్ళినప్పుడు ఏం చేయాల్సి వస్తుంది అంటే మనం చేయడానికి అంటే మంచి ఫుడ్ ఇవ్వాలి. ఆ ఫుడ్ అంటే ఇది వన్ ఆఫ్ the content అనమాట. యాక్టివ్ వేవ్ అనేది ఇచ్చినప్పుడు కూడా మనకు బాగా అప్టేక్ వాల్యూ పెంచినప్పుడు న్యూట్రియన్స్ అనేది బాగా తీసుకొని చెట్టు కూడా బాగా పోషకాలతో బాగా బ్లాక్లో ఎంత గ్రీన్ లీఫ్ అనేది ఎంత బ్లాకిష్గా ఉంటే అంత మంచి చెట్టు. సో అలా మనకి ఇది క్యారీ చేయడానికి మనకి ఇది పనికి వస్తుంది అనమాట. అది గైస్ మామూలు. ఇంకా మీకు ఏమైనా ఇంకా మీరు మా మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తే నేను ఇంకా పది మందికి నా కంటెంట్ రీచ్ అవ్వడానికి, పది మందికి నేను నా డే నేను నేను చేస్తున్న కష్టం మామూలు పది మందికి తెలవడానికి ఈజీగా ఉంటుంది. My channel hayaangardens, this is Bhuvi Chowdary.